ఈ రోజైతే మనం ఒక గొప్ప యాక్టర్ని అయితే కోల్పోయాం. విలన్ క్యారెక్టర్ అయినా, కామెడీ అయినా, మిడిల్ క్లాస్ పర్సన్ అయినా, ఆఖరికి నానైనా ఒకటే పేరు, కోట శ్రీనివాసరావు గారు. ఈయన 1947 జూలై 10న విజయవాడ దగ్గర ఉన్న కంకిపాడు అన్న విలేజ్లో పుట్టారు. ఇప్పుడు ఇంకా ఈయన యాక్టింగ్ కెరీర్ గురించి తెలుసుకుందాం. ఈయన ఫస్ట్లో అయితే బ్యాంక్ క్లర్క్గా పనిచేసేవారు. రాత్రిళ్ళప్పుడు చాలా కష్టపడి యాక్టింగ్ అయితే నేర్చుకున్నారు. డ్రామాస్ ఇంకా స్టేజ్ షోస్తో స్టార్ట్ అయిన ఈయన జర్నీ ఒక ఇన్స్పిరేషనల్ యాక్టర్ కింద మారింది. ఈయన ఫస్ట్గా యాక్ట్ చేసిన మూవీ వచ్చేసరికి 1978లో ప్రాణం ఖరీదు అన్న మూవీలో యాక్ట్ చేశారు. ఈయనకి ఫస్ట్ బ్రేక్ త్రూ ఇచ్చిన మూవీ వచ్చేసరికి ఆహనా పెళ్ళంట. దాంట్లో ఈయన యాక్ట్ చేసిన క్యారెక్టర్ వచ్చేసరికి లక్ష్మీపతి, ఒక వండర్ఫుల్ క్యారెక్టర్. ఈయన ఈ సినిమాలో ఒక పిసినారోడు కింద యాక్ట్ చేశారు. అయితే ఈ సినిమా కానీ ఎవరైనా చూస్తే ఏంట్రా బాబు ఇంత పిసినారోళ్ళు ఉంటారా అని అనుకుంటారు. అలా యాక్ట్ చేశాడు ఈయన. ఈయన కమేడియన్ కింద ఎంత బాగా అయితే చేశారో అలాగే విలన్ కింద కూడా అంతే బాగా చేశారు. ఈయన బ్రహ్మానందం గారితోని అలాగే బాబు మోహన్తోని యాక్ట్ చేసిన ప్రతి క్యారెక్టర్ కూడా ఆ సినిమా సక్సెస్కి దారితీసింది. ఇప్పుడు ఇంకా ఈయన గెలుచుకున్న అవార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. ఈయన మెయిన్గా గెలుచుకున్న ఒక బిగ్గెస్ట్ అవార్డు వచ్చేసరికి పద్మశ్రీ. ఈయన పద్మశ్రీ అవార్డు వచ్చేసరికి 2015లో గెలుచుకున్నారు. ఇంకా 9 నంది అవార్డులు, ఒక సైమా అవార్డు కూడా గెలుచుకున్నారు. ఈయన మొత్తం తెలుగు, తమిళ్, హిందీ అండ్ కన్నడలో కలిపి మొత్తం 750 సినిమాలు చేశారు. ప్రజెంట్ ఈరోజు జూలై 13, 2025న ఈయన కన్నుమూశారు. కోట శ్రీనివాసరావు గారు వచ్చేసరికి ఒక వెర్సిటైల్ యాక్టర్. ఈయనలాంటి లెజెండరీ యాక్టర్ని కోల్పోవడం ఒక బాధాకరమైన విషయం. ఈయనకు ఒక సెల్యూట్ చేసి ఈ వీడియోని ఇక్కడ ముగిస్తాను.